పంచామృతాలతో అభిషేకం చేయించి ప్రాణప్రతిష్ఠ అయితే చేశారు. ఇక్కడికి వచ్చినా ఏం జరిగినా మా పిల్ల మాత్రం వాళ్ళ నాన్న కతుక్కొనే ఉంటుంది. పక్క ఎండ మండిపోతున్న చల్లని ఆ రామనామ స్మరణ చేసుకుంటూ ఒక్కొక్కరు అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. అలానే వచ్చిన వాళ్ళందరికీ ఒక కండువ, ఒక బ్లౌజ్ పీస్ అనేది ఇస్తున్నారు. అందుకే వీటిని ముత్యాల తలంబ్రాలు అంటారు. 21 రకాల అరిటాకు భోజనం అయితే ఏర్పాటు చేశారు. అందుకే ఆ సీతారాములకి జోలపాటు పాడుతున్నారు. హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే నేను మీకు సీతారాముల కళ్యాణ మహోత్సవం చూపించబోతున్నాను. మంచిగా ఎంట్రన్స్ మామిడి తోరణాలతో అలంకరించేశారు. ఇక్కడ రైట్ సైడ్ లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవము చూద్దాము రారండి అని వెల్కమింగ్ బ్యానర్ కూడా పెట్టారు. ఈ కార్యక్రమం అంతా జరిపించడానికి ఒక విల్లాలో అయితే ప్లాన్ చేశారు కాబట్టి ముందు చుట్టూ సరౌండింగ్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఎంట్రన్స్ నుంచి లోపలికి స్ట్రైట్ గా రాగానే ఒక పెద్ద పార్క్ అయితే ఉంది. పిల్లలు మంచిగా ఆడుకోవచ్చు. ఇంకా రైట్ సైడ్ అయితే బిల్డింగ్ మొత్తం ఉంది. ఇంకా లెఫ్ట్ సైడ్ కి వస్తే మంచిగా అవుట్డోర్ సిట్అవుట్ స్పేస్ ఉంది. అలాగే పిల్లలకి ఒక ఫుట్బాల్ కోర్ట్ కూడా ఉంది. అప్పుడే ఈ పిల్లలు పార్క్ మొత్తాన్ని ఆక్రమించేశారు. మా పిల్లలు కూడా రాగానే ఈ పార్క్ లోకే వెళ్లారు. వీళ్ళని ఇప్పుడు పిలిచినా రారు గానీ మనమైతే లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఈ మెట్ల మార్గం మొత్తం బంతిపూలతో అలంకరించేశారు. ఇంకా పైకి వెళితే రెండు మెయిన్ హాల్స్ ఉన్నాయి. ఒకటి రైట్ సైడ్, ఇంకోటి లెఫ్ట్ సైడ్. ఫస్ట్ అయితే రైట్ సైడ్ కి వెళ్ళిపోదాం. ఈ హాల్ మొత్తం మంచి హడావిడి హడావిడిగా ఉంది. పెళ్లి తంతు జరిగే ముందు చుట్టాలందరూ ఒకరినొకరు ఎలా పలకరించుకుంటారో ఇక్కడ కూడా అదే విధంగా అందరూ ఒకరినొకరు హ్యాపీగా పలకరించుకుంటున్నారు. ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందనే కదా చూస్తున్నారు. ఏం లేదండి, ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ కొత్త విగ్రహాలు అనమాట. అందుకే వాటికి పంచామృతాలతో అభిషేకం చేయించి ప్రాణప్రతిష్ఠ అయితే చేశారు. ఏంటక్క శ్రీరామనవమి రోజు కదా కళ్యాణం జరిపించాలి, మీరేంటి ఈ రోజున జరిపిస్తున్నారు అనే సందేహం మీలో రావచ్చు. ఏం లేదండి, దేవుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అలాంటిది శ్రీరాముల వారి కళ్యాణం జరిపించాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి కదా. మాకైతే ఆయన అనుగ్రహం ఇప్పుడే దొరికింది. ఇక ఇవైతే స్వామివారి కళ్యాణ ప్రధానం సామాన్లు. ఇక ఇందులో ఏమేమి ఉన్నాయో ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఇక్కడైతే 5 రకాల స్వీట్స్, లడ్డు, కాజు బర్ఫీ, కోవా కజ్జికాయ, కలాకండ, ఇంకా బాదుషా ఉంది. తమలపాకులు, వక్కలు ఉన్నాయి. ఇంకా సీతమ్మ వారు పట్టుకునే కొబ్బరికాయ, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు, పసుపు, కుంకుమ, చీర, గుమ్మడికాయ, 5 రకాల పళ్ళు, కంకణాలు, ముత్యాల తలంబ్రాలు, శతమానం, పూలమాలలు, గులాబ్ పూరేకులు, అట్టుపళ్ళు, స్వామివారికి ఆభరణాలు, చలిమిడి, పట్టు వస్త్రాలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, మల్లెపూలు, ఎండు కొబ్బరి చిప్పలు. ఇక్కడ పిల్లలందరూ భజన బృందం దగ్గర ఉండే ఇన్స్ట్రుమెంట్స్ అన్ని తీసుకొని మరీ వాయించేస్తున్నారు. ఎక్కడికి వచ్చినా ఏం జరిగినా మా పిల్ల మాత్రం వాళ్ళ నాన్న కతుక్కోనే ఉంటుంది. ఈ పిల్లల్ని చూడండి, పాట పాడినప్పుడు వాయించమంటే వాళ్ళ ఆట వాళ్ళు ఆడేసుకుంటున్నారు. ఇక స్వామివారిని ఊరేగింపుగా కళ్యాణ మండపానికి తీసుకువెళ్లే సమయం అయితే దగ్గర పడింది.
ఈ విల్లా నలుమూలలా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే రాముల వారి నామస్మరణతో నిండిపోయింది. ఇక ఆడవాళ్ళందరూ ప్రధానం సామాన్లో ఉన్న ఒక్కొక్క ప్లేటు ఒక్కొక్కరు పట్టుకుంటూ స్వామివారి ఊరేగింపులో పాల్గొనడం జరిగింది. ఇక అందరం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఊరేగింపుగా స్వామివారిని లెఫ్ట్ సైడ్ రూమ్ లోకి అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. ఒక పక్క ఎండ మండిపోతున్న చల్లని ఆ రామనామ స్మరణ చేసుకుంటూ ఒక్కొక్కరు అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మా అమ్మాయి కూడా ఒక పళ్ళెం మోసేస్తుంది. ఈ కళ్యాణానికి శుభలేఖలు ప్రత్యేకంగా ప్రింట్ చేయించారు. 1-2 పేజీలు కాదండి, ఏకంగా 8 పేజీల శుభలేఖ అనమాట. అందులో ప్రత్యేకంగా పెళ్లిలో జరిగే ప్రతి తంతు వివరంగా రాయించడం జరిగింది. ఆ సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని వివరంగా చెప్తాను. ఇదిగోండి, సీతారాములు అయితే కళ్యాణ మండపంకి వచ్చేసారు. వేదిక మీద కూడా కూర్చుంటున్నారు. ముందైతే ఆ శ్రీరాముడు విగ్రహాన్ని పెట్టారు, తర్వాత సీతాదేవి విగ్రహాన్ని పెట్టారు, ఆ తర్వాత ఆ లక్ష్మణ స్వామి విగ్రహాన్ని పెట్టారు, మన ఆంజనేయ స్వామి కూడా వచ్చేసారు. స్వామివారి వెనకాతలే ఇంకా జనాలందరూ కూడా ఆయన వివాహాన్ని చూడడానికి అందరూ రూమ్ లోకి వచ్చి కూర్చున్నారు. తెర వేసి విగ్రహాలని తెర వెనకాతల అలంకరిస్తున్నారు. ఒకసారి అలాగా రూమ్ మొత్తం చూడండి, చూస్తుండగానే జనాలు ఒక్కొక్కరుగా వస్తూ రూమ్ మొత్తం నిండిపోతుంది. ఈ రూమ్ ని కూడా ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారంటే అసలు లోపలికి అడుగు పెడుతుంటే ఒక గుడిలో అడుగు పెట్టామా అనే ఫీల్ అయితే వచ్చిందనమాట. ఇందాక స్వామివారితో లోపలికి వచ్చేసాం కదా, ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ ఎంట్రన్స్ అది ఎలా ఉంది అనేది చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ లోపలికి రాగానే ఒక టేబుల్ అయితే ఉంది. అండ్ ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరికీ నామాలు పెడుతున్నారు తారక్ గారు, ప్రియా గారు. ఇక్కడ పెద్దవాళ్ళు నామం పెట్టుకోవడం చూసి పిల్లలు కూడా వచ్చి మరీ ఒక్కొక్కరు నామం పెట్టుకుంటున్నారు. అసలు చూడ్డానికి ఎంత బాగుందో. ఇక్కడే ఎదురుగా టేబుల్ మీద ఒక హుండీ అయితే ఏర్పాటు చేశారనమాట. అలానే వచ్చిన వాళ్ళందరికీ ఒక కండువ, ఒక బ్లౌజ్ పీస్ అనేది ఇస్తున్నారు. ఇక్కడ నేను కూడా తీసుకున్నాను. ఇంకా స్వామివారి అలంకరణ అయితే పూర్తి కాలేదు. ఇక్కడ స్వామివారి ఆభరణాలన్నీ సిద్ధం చేస్తున్నారు. తెర వెనుకాతల స్వామివారు అయితే సిద్ధమవుతున్నారు. ఇంకా తెర ముందున భక్తులు ఏం చేస్తున్నారు చూసేద్దామా? ఇక్కడ కళ్యాణాన్ని చూడడానికి వచ్చిన దంపతులందరికీ కంకణాలు అయితే ఇస్తున్నారు. నేను కూడా మా కంకణాలని తీసేసుకున్నాను. ఇక్కడ ఎవరు ఎవరికి ఎలాంటి పనులు అబ్జెప్పలేదు. అందరూ కూడా ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకోవాలని వాళ్ళ సేవ వాళ్ళు చేస్తున్నారు. అందరూ కంకణాలని తీసేసుకొని ఒకరి చేతికి ఇంకొకరు కట్టేసుకున్నారు కూడా. ఇక్కడ ఈయనైతే ఆ స్వామివారికి ఎలా నమస్కరించుకోవాలో మా అన్నయ్యకి నేర్పిస్తున్నారు. ఒకసారి దేవుడికి ఎదురుగా ఉన్న గోడ వైపు చూస్తే రామాయణంలో ఉన్న ముఖ్యమైన ఘట్టాలన్నీ కూడా ఆ గోడ మీద కనిపిస్తాయి. వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు, కుంకుమ, గంధం ఇవ్వడం అయితే జరిగింది. ఒక్కసారి ఇది చూడండి, కొబ్బరి బురిడి మీద వినాయకుడి రూపాన్ని చెక్కారు. పంతులు గారు మంత్రాలను మొదలు పెట్టారంటే ఇంకా పెళ్లి తంతు మొదలైపోయినట్టే. ఇక్కడ ఈయన పంచేవి మీరు ఎప్పుడైనా చూసారా? నా చిన్నప్పుడు పెళ్లిల్లో పంచేవారు, పంచి వాసన పీల్చమనేవారు. ఒకవేళ పొరపాటున మనకి ఏమైనా తుమ్ములు వచ్చినా కూడా అవి ఆగిపోతాయని చెప్పి ఇచ్చేవారు అనమాట. ఈ రోజుల్లో అయితే వీటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు కానీ చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ముందు సీతాదేవి చేత గౌరీ పూజ అయితే చేయించారు. తొలి ముత్తైదు పార్వతీదేవి కాబట్టి నూతన వధువు చేత మొదట గౌరీ పూజ చేయిస్తారు. తరువాత కంకణాలు అయితే కట్టారు. వరుడి కుడి చేతికి, వధువు ఎడమ చేతికి కంకణాలు కడతారు. జరగబోయే పాణిగ్రహణానికి ఇది మొదలు. ఈ రక్షాబంధన కార్యక్రమం వధూవరుల రక్షణ కోసం ఉద్దేశించింది. ఇక్కడైతే రాముల వారికి యజ్ఞోపదేశం చేస్తున్నారు.
బలవస్తు తేజః.
యజ్ఞోపదేశం చేస్తేనే ఆ శ్రీరాముడు కళ్యాణానికి సిద్ధమైనట్టంటండి. భద్రాచలంలో ఏ విధంగా అయితే సీతారాముల కళ్యాణ మహోత్సవం జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా జరిపించడం జరిగింది.
పురాణాలు నేర్చుకోవడానికి కానీ కళ్యాణ ఘట్టాన్ని చేయడానికి కానీ ఇప్పుడు అవసరం ఆయన. పెళ్లివారు మీ దగ్గర వధువు ఉందా అని అడిగారు. ఏమంటే అక్కడ ఆడపిల్లి వారు ఏం చెప్పారు? మా దగ్గర ఉంది, మేము మీకు ఇస్తాం అని చెప్పారు. ఏమంటే అర్థమైందండి? ఇక్కడ వృణీధ్వం అని చెప్పించాం అంటే మాకు వధువు కావాలి అని వీళ్ళు అడిగారు. ఇక్కడ అక్కడ ఆడవాళ్ళతో ఏం చెప్పారు? వృణీమహే, మా దగ్గర ఉంది, మేము మీకు ఇస్తాము, సరే సమ్మతమే అని చెప్పారండి. ఇక్కడ అది జరిగిందండి. ఇప్పుడు.
ఇక అడ్డుతెర పడింది అంటే సుముహూర్తం టైం అయితే వచ్చేసిందని అర్థం. ఇక్కడైతే సీతమ్మ వారి తరపు వాళ్ళు రాముడికి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నారు. ఇక్కడ తేజ గారు ఇంకా ఆయన వైఫ్ ఇద్దరు కలిపి సీతాదేవి తరపున కళ్యాణ మహోత్సవం జరిపిస్తున్నారు. లోకంలో చిన్నవాళ్ళు పెద్దవాళ్లకు కాళ్ళు కడిగి పూజ చేయడం పొరపాటు. కానీ ఇక్కడ వయసులో పెద్దవాళ్ళైన కన్యాదాత అతని భార్య అల్లుని కాళ్ళు కడిగి పూజించి కన్యాదానం చేస్తారు. పెళ్లి కొడుకు సాక్షాత్ శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపిగా భావించమని సాంప్రదాయం చెబుతుంది. ఇక్కడ మనం ఆ దేవుడికే కళ్యాణం జరిపిస్తున్నాం కాబట్టి శతగోపం మీద ఉన్న పాదాలను అయితే కడుగుతున్నారు. ఇక్కడ కాళ్ళు కడగడానికి కూడా ఒక పద్ధతి ఉంటది. ముందు కుడి కాలు, తర్వాత ఎడం కాలు, ఆ తర్వాత రెండు పాదాలు కలిపి కడగాలి. సో ఇక్కడ పంతులు గారు కూడా అదే చేపిస్తున్నారు. ఇక రాముడు తరపున అరవింద్ గారు, లీలా గారు ఈ కళ్యాణ మహోత్సవం జరిపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడైతే కన్యాదానం జరుగుతుంది. ఇక పంతులు గారైతే వధువు తరపు వాళ్ళని ఇలా చెప్పమన్నారు: బ్రహ్మలోక ప్రాప్తి కోసం నేను సువర్ణ సంపద కలిగిన స్వర్ణాభరణ భూషితమైన ఈ కన్యను లక్ష్మీనారాయణ స్వరూపుడైన నీకు దానం చేస్తున్నాను అని పెళ్లి కూతురు తరపు వాళ్ళు చెప్పాలి. ఇదైతే వెండి జంజం అన్నమాట. ఆడపిల్ల తరపు వాళ్ళు వెండి జంజాన్ని స్వామివారికి సమర్పించుకుంటున్నారు. జీలకర్ర బెల్లం పెట్టి ఆ సుముహూర్తం అయితే దగ్గరకు వచ్చేసింది. మామూలుగా అయితే పెళ్లిలో ఇలా జీలకర్ర బెల్లం చూపించరు అందరికీ. ఇది దేవుడి పెళ్లి కాబట్టి ఖచ్చితంగా అందరికీ చూపించి ఆ దేవుడికి పెడతారనమాట. విగ్రహాలు పెట్టుకోలేవు కాబట్టి ఆడపెళ్లి వారు శ్రీరామునికి పెడతారు, అలాగే మగ పెళ్లి వారు సీతాదేవికి పెడతారు.
అందరూ కూడా శ్రద్ధగా. రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
శుభముహూర్తంలో తెరను తొలగించాక వరుడు ఇష్టదైవాన్ని ధ్యానం చేసుకొని వధువు కనుబొమ్మల మధ్య భాగాన్ని చూస్తాడు. సుముహూర్త కాలంలో జీలకర్ర బెల్లం కలిపి నూరిన మిశ్రమం వధువు నడినెత్తిన బ్రహ్మరంధ్రం పైన ఉంచుతాడు. అలాగే వధువు కూడా తన ఇష్టదేవతను ధ్యానించుకొని వరుని నెత్తిన జీలకర్ర బెల్లం ముద్దను ఉంచుతుంది. చూపులు కలిసిన శుభక్షణాలు వధూవరులు మానసిక బంధాన్ని పెంచుతాయి. ఆ జీలకర్ర బెల్లం లాగే వధూవరులు కూడా ఎప్పుడూ విడిపోకుండా సుఖంగా ఉంటారు అని నమ్ముతారు. పెళ్లిలో అన్నిటికన్నా ఇంపార్టెంట్ పార్ట్ ఏంటి అంటే ఈ జీలకర్ర బెల్లమే. ఇప్పుడు ఆ స్వామి వారికి పూలమాలలు అలంకరిస్తున్నారు.
శ్రీ సీతారామచంద్ర స్వామికి, శ్రీ సీతారామచంద్ర స్వామికి జై శ్రీరామ్.
ఇప్పుడు ఆ స్వామివారికి కొత్త వస్త్రాలు వేసి ఆభరణాలు అవి అలంకరిస్తున్నారు. ఇదిగోండి, తెర తీయంగానే ప్రతి ఒక్కరు వాళ్ళ ఫోన్లు తీసేసి ఇంకా స్వామివారిని అందులో బంధించేస్తున్నారు. ఇదిగోండి, స్వామివారికి పట్టు వస్త్రాలు నగలు వేసేశారు. ఇవన్నీ వేసిన తర్వాత ఆ నగలకి ఆ వస్త్రాలకి ఆ కళ అనేది వచ్చేసింది. మంగళసూత్రం సకల శుభాలకు నిలయమైన సూత్రమే మంగళసూత్రం. బంగారంలో తయారు చేసిన మాంగళ్యాన్ని పసుపు తాడులో వేసి వాటిలో లక్ష్మీదేవిని పురోహితులు ఆవాహన చేస్తారు. మెడలో ఆ సూత్రాన్ని వరుడు 3 ముళ్ళు వేస్తాడు.
అయిపోయాక సురేష్ గారు తర్వాత తర్వాత ఎప్పుడు కాదు.
మాంగళ్యం అయిపోయిందంటే ఇంక తలంబ్రాలే. వధూవరులు ఒకరి తలపై ఒకరు పసుపుతో తడిపిన అక్షంతలను దోసిల్లో తీసుకొని పోసుకోవడాన్నే తలంబ్రాలు పోసుకోవడం అంటారు. సంతోషం, పరవశత్వం, ఆనందం, పాడి పంటలు, సిరి సంపదలు సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ ఈ తంతు జరిపిస్తారు. చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంటుంది. పెళ్లికి వచ్చే బంధుమిత్రులు పెళ్లిలో ఏ ఘట్టాన్ని చూసినా చూడకపోయినా దీన్ని మాత్రం చూడకుండా ఉండరు. సీతారాముని కళ్యాణంలో ఈ తలంబ్రాలతో పాటు ముత్యాలు కూడా ఉంటాయి. అందుకే వీటిని ముత్యాల తలంబ్రాలు అంటారు. ఆ తర్వాత ఈ తలంబ్రాలని భక్తులందరికీ పంచుతారు. భక్తులు కూడా ఈ తలంబ్రాలని ఆ శ్రీరాముడి దీవెనలుగా భావించి తల మీద వేసుకుంటారు. ఈ తలంబ్రాల ఘట్టం చూస్తున్నంతసేపు తెలియని ఏదో ఒక ఆనందం, పరవశత్వం. వివాహం వల్లే మనిషికి పరిపూర్ణత సిద్ధిస్తుంది. వివాహం ఒక ఒప్పందం కాదు, పవిత్ర బంధం. ప్రశాంతమైన సామాజిక జీవనానికి వివాహం ఒక చక్కని అర్థం.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు త్రిపదే షట్చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేనగో సర్వో యద్భూతం యచ్చ భవ్యో ఉతావతస్యేశానః యదన్నానే విరోహతి ఏతావానస్య పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వన్యాక్రామతో శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమతో పునః.
పెళ్లి తంతంతా ముగిసిపోయిన తర్వాత సీతారాముల విగ్రహాలు చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. అలా వీటిని చూస్తూ నిల్చొని ఉండిపోవచ్చు అక్కడే. ఇక హారతి కూడా తీసేసుకున్నాం కాబట్టి భోజనానికి అయితే వెళ్ళిపోదాం. రాముల వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా 21 రకాల అరిటాకు భోజనం అయితే ఏర్పాటు చేశారు. బంతి భోజనంతో పాటు బఫేని కూడా పెట్టారు. బాగా ఆకలేసేస్తుంది, ఇక్కడ ప్లేస్ కూడా లేదు. సో మనం బఫేకి వెళ్ళిపోదాం. ట్రెడిషనల్ భోజనం కదా, ఇత్తడి ప్లేట్ల లాంటి పేపర్ ప్లేట్లను అయితే ఇచ్చారు. ముందైతే ఒక అరటిపండు పెట్టేశారు, తర్వాత ఒక అప్పడం, మసాలా వడ, ఇంకా దాంతో పాటు ఒక బొబ్బట్టు కూడా వచ్చేసింది. పెళ్ళంటే పులిహోర ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి పులిహోర వేసేసారు. పక్కనే లాస్ట్ పడాల్సిన కిల్లి కూడా వచ్చేసింది. చింతకాయ పచ్చడి, పెసరపప్పు అన్నం, దాని మీదకి నెయ్యి, తర్వాత కందిపొడి, పెసరపప్పు అన్నాన్ని కాంబినేషన్ గా బెల్లం, ఇంకా క్యాబేజ్ ఫ్రై. అప్పుడే అయిపోలేదండి, ప్లేట్ నిండిపోయింది కాబట్టి మిగతావి చూపిస్తాను. వంకాయ శనగపప్పు కర్రీ, వైట్ రైస్, కాజు బంగాళదుంప కర్రీ, పప్పు, సాంబార్, ఇంకా పెరుగు. భోజనం అయిపోగానే దేవుడికి నైవేద్యంగా పెట్టిన వడపప్పు ఇంకా పానకాన్ని తీసుకున్నాము. భోజనం అయిపోగానే పిల్లలకి పెద్దవాళ్ళకి రామాయణం మీద క్విజ్ అయితే నడిచింది. అది కూడా అయిన తర్వాత ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు సెపరేట్ అయిపోయి అంతాక్షరి ఆడుకుంటున్నాము. అంతాక్షరి అనగానే ఏ సినిమా పాటలు అనుకుంటారేమో, అవేం కాదండి, రాముల వారి కీర్తనలే అనమాట. ఇక్కడైతే సీతారాములు సాయంత్రం ఊరేగింపు కోసం పల్లకినైతే సిద్ధం చేస్తున్నారు. అలా చూస్తుండగానే ఎప్పుడు సాయంత్రం అయిపోయిందో కూడా మాకు తెలియలేదు. ఇదిగోండి, ఆ సీతారాములు కూడా పల్లకిని ఎక్కేశారు. ఇంకో పక్క పవలింపు సేవకు కూడా ఉయ్యాలని సిద్ధం చేసేశారు. ఈ ఊరేగింపును కూడా మొదలు పెట్టేస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈవినింగ్ స్నాక్స్ అరేంజ్మెంట్స్ కూడా చేశారు. టీ ఇంకా దాంతో పాటు చాట్ కూడా ఇచ్చారనమాట. వీడియో స్టార్టింగ్ లో ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ సైడ్ గార్డెన్ చూపించాం కదా, సో ఈ ఊరేగింపు అంతా కూడా ఆ గార్డెన్ లోనే జరిగింది. ఆడవాళ్ళకు కూడా ఇక్కడ పల్లకిని మోసే అవకాశం అయితే కల్పించారు. నిజంగా ఆర్గనైజర్స్ కి చాలా పెద్ద thanks అండి. ఊరేగింపు కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా అందరి కళ్ళు ఆ సీతారాముల మీదే, అందుకోసమే దిష్టి తీసి లోపలికి తీసుకెళ్తున్నారనమాట. ఇప్పటి వరకు తిరిగి అలసిపోయారు కాబట్టి ఇంకా ఆ సీతారాములకి పవలింపు సేవ అయితే జరుగుతుంది.
జై శ్రీరామ్.
ఇక సీతారాములకి రెస్ట్ మోడ్ అనమాట. తెల్లవారి నుంచి అందరం కలిపి బాగా ఇబ్బంది పెట్టేశాం కదా వాళ్ళని. ఆ రాముల వారికి శబరి అంటే ఎంత ఇష్టమో మరి ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఈ ఆంటీ గారే శబరి అనమాట. అందుకే ఆ సీతారాములకి జోలపాటు పాడుతున్నారు. ఇక ఈ పిల్లలు అయితే రాముడు సీత గెటప్ లో వచ్చేసారనమాట. ఈ పిల్లలు కూడా ఈ గెటప్ లో చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నారు కదండి. ఇక నేను మా వారు కూడా అలాగా వెళ్ళి ఆ సీతారాముడికి ఉయ్యాలు ఊపేసి వచ్చామన్నమాట. ఈ పిల్లల్ని అయితే కొంతసేపు అలాగా ఈ ఉయ్యాల దగ్గర నిల్చోబెట్టారనమాట. అలా చూడడానికి కూడా చాలా బాగుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జరిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇలాంటి వేడుకలు నేను కల్లో కూడా చూస్తాను అనుకోలేదు. ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవం నాతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా గుర్తుండిపోతుంది. ఎందుకంటే అంత అద్భుతంగా జరిపించారు. కార్యక్రమం అప్పుడే అయిపోయిందంటే మీరు పొరపడినట్టే. ఇంకా ఇక్కడ పిల్లలు పాడాల్సిన పాటలు, వేయాల్సిన డాన్స్లు బ్యాలెన్స్ ఉన్నాయి. సాయంత్రం చల్లగా అలా ఈ లాన్ లో కూర్చొని పిల్లల్ని చూడడం చాలా ఆనందంగా అనిపిస్తుంది.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
ఇక పిల్లలందరికీ ఇక్కడ బోనస్ ఏంటంటే ఇక్కడ ఒక బుడ్డోడు పుట్టినరోజు అయితే ఉంది. సో హ్యాపీగా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అయిపోతున్నాయి. ఇక నైట్ డిన్నర్ కూడా అరేంజ్ చేసేసారనమాట. ఇడ్లీ, బటన్ ఇడ్లీ, మసాలా ఇడ్లీ, వడ, ఇంకా పునుకులు, 3 టైప్స్ ఆఫ్ చట్నీస్ కూడా. మాకైతే ఒక రోజు మొత్తం ఇక్కడ స్పెండ్ చేయడం చాలా బాగా అనిపించింది. ఇక మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఇట్లు మీ మధువాసు.